రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ వట్టికూటి చిరంజీవి. ప్రస్తుతం మనం ఉన్నది సూర్యాపేట జిల్లా. అయితే మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి వరి 10 నుండి 15 రోజులు పూర్తి చేసుకున్నటువంటి వరి నాటు. అయితే ప్రస్తుతం యాసంగి సీజన్ మాసం నడుస్తుండడంతో చాలామంది వరి పొలాలలో మొగి పురుగు, అదేవిధంగా ఆకుచుట్ట పురుగు ఉంది. అదేవిధంగా పొలం ఆకులు ఎర్రగా అవుతూ ఉన్నాయి. ఇలా మొగి పురుగు ఉండటం వల్ల పొలం ఎదుగుదలకు సహకరించడం లేదు. అందుకు మనం మనకు అందుబాటులో ఉన్నటువంటి అదామా కంపెనీ వారి forpido గుళికలను ఒక ఎకరానికి 3 కేజీల చొప్పున ఇసుకలో కానీ లేదా డైరెక్ట్గా కానీ చల్లుకోవాలి. అయితే ఇందులో ఉన్నటువంటి రెండు కెమికల్స్ కొరాంతనిపోల్ 0.53%, అదేవిధంగా ఫిప్రోనిల్ 0.8%. వీటిని మనం 15 నుండి 30 రోజుల మధ్యలో వాడుకోవాలి. వీటిని వాడటం వలన పొలంలో ఉన్నటువంటి చిన్న చిన్న క్రిమి కీటకాలు, తెగుళ్ళు, మొగి పురుగు, లద్దె పురుగులను, అదేవిధంగా ఆకుచుట్ట పురుగులను నశింపజేసి పొలం ఎదుగుదలకు సహాయపడుతుంది. అదేవిధంగా ఇలాంటి సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Please watch for more updates, share and comment and like. Thank you for your watching.